అద్భుతాలకు, అరుదైన ఘటనలకు నిదర్శనం. సో అటువంటి అరుదైన ఘటన ఈరోజు హైదరాబాద్లో జరిగింది. ఆ జీరో షాడో డే ఆవిష్కృతమైంది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని విషయాల్ని మనతో పంచుకునేందుకు ఆ బిఎం ప్లానటోరియం సైంటిఫిక్ ఆఫీసర్ రవిరాజ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Sir, hi sir.
Hi అండి.
సో చెప్పండి సార్, ఈ జీరో షాడో డే అంటే ఏంటి, అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి?
ప్రతిరోజు మధ్యాహ్నం మనం సూర్యుడి కింద నిలబడినప్పుడు సూర్యుడు నడినెత్తి మీద ఉంటాడు అని మనం చదువుకుంటూ వచ్చాం. అలాగే నడినెత్తి మీద ఉన్నప్పుడు ఏమవుతుంది, మన నీడ అనేది మన కింద ఏర్పడుతుంది, అంటే మన పాదాల కింద. కానీ అది నిజం కాదు, అంటే ప్రతిరోజు ఏర్పడదు అలా. సో సంవత్సరంలో కేవలం 2 రోజులు మాత్రమే ఈ జీరో షాడో డే, అంటే మన నీడ మనకు కనిపించని రోజు. అంటే కనిపించదు అంటే మాయమవుతున్నట్టు కాదు, అది కేవలం మన పాదాల కింద ఏర్పడుతుంది అనమాట. ఇది అరుదైన ఫినామినా అని కనబడుతుంది. ఒకటి ఈ రోజు మే 9వ తారీఖు, రెండోది ఆగస్టులో ఉంటుంది. సో దీన్ని అర్థం చేసుకోవాలంటే మీరు ఇక్కడ చూడొచ్చు. సో మన భూమి అనేది కొంచెం వంపుగా ఉంటుంది, అలాగే సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ 23.5 డిగ్రీల వంపు ఉండడం వల్ల ఈక్వేటర్ అంటే భూమధ్య రేఖకు పైన 23.5 డిగ్రీల్లో ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్, అలాగే భూమికి భూమధ్య రేఖ కింద ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి ప్రదేశాల్లో చూడొచ్చు.
సో ఇప్పుడు ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్, కర్కాటక రేఖ, మకర రేఖ, ఈ రెండింటికి సంబంధించినట్టు చూస్తే ఇప్పుడు మనం ఎక్కడ ఉంటాము, మనకు ఏంటి, మన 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 హైదరాబాద్ ఏ ప్రాంతంలో ఉంది, ఇవి సమ్మర్లో కానీ వింటర్లో కానీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. సో ఇప్పుడు మన హైదరాబాద్లో ఏ పరిస్థితి ఉంది?
మన హైదరాబాద్ అనేది భూమధ్య రేఖకు పైన వైపునుంది, 17.8 డిగ్రీల పైన ఉంది. అది అంటే ఇది కర్కాటక రేఖకి భూమధ్య రేఖకి మధ్యలో ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఇది సమ్మర్ సీజన్లో అంటే వేసవి కాలంలో మనం ఈ జీరో షాడో డేని చూడవచ్చు. అదే మనకి ఈ భూమధ్య రేఖ కింద ప్రాంతాలు అయితే వాళ్ళు వింటర్ సీజన్లో దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు.
సో ఈరోజు హైదరాబాద్తో పాటు అంటే తెలుగు రాష్ట్రాల్లో మరి వేరే చోట్ల కూడా ఎక్కడైనా జరుగుతుందా ఈ జీరో షాడో డే అనేది, ఎక్కడెక్కడ ఉంది?
అవునండి, జరుగుతూ ఉంది. ఈరోజు మన హైదరాబాద్తో పాటు Telangana లో డోర్నకల్ కానీ, భువనగిరి కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో రంపచోడవరం, అలాగే కర్ణాటకలో కలబురగి, ఇలా వేరే వేరే ప్రదేశాల్లో కూడా కొంచెం సమయం అటు ఇటు కావచ్చు, సూర్యుడు నడినెత్తి మీద ఉన్నప్పుడు ఇది మనం పరిశీలించవచ్చు.
సో ఇప్పుడు ఇక్కడ డెమాన్స్ట్రేషన్ లాగా కనిపిస్తుంది కదా, ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు? అసలు యాక్చువల్గా సూర్యుడి నుంచి భూమికి మధ్యలో మనం నించున్నప్పుడు మన తలపైన కరెక్ట్గా ఉంటే మనకు ఎట్లా ఉంటుందని ఇక్కడ డెమాన్స్ట్రేషన్ ఏమైనా చూపించగలుగుతారా?
తప్పకుండా అండి. ఇది మామూలుగా మనం ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చూపిస్తున్నాము. ఇదేంటంటే ప్రతిదినం అనమాట, మామూలు దినం. ప్రతిరోజు ఏమవుతుందంటే ఏదైనా నిటారు వస్తువుని చూసినా లేదా మనల్ని మనం చూసినా మన నీడ అనేది కొంచెం పక్కకి ఏర్పడుతుంది. అందరూ ఏమనుకుంటారంటే నీడ మన పాదాల కింద ఉంటుందని, కానీ అలా జరగదనమాట. ఇది ప్రతిరోజు. కానీ ఈ జీరో షాడో డేస్ ఏవైతే మనం సంవత్సరానికి 2 సార్లు అనుకున్నామో 2 రోజుల్లో మాత్రమే ఇలా నిటారుగా పెట్టినటువంటి వస్తువు యొక్క నీడ ఆ సమయానికి అంటే 12 గంటల 12 నిమిషాలు ఈరోజు అటు ఇటుగా వేరే ప్రాంతాల్లో కూడా ఆ నీడ అనేది దాని కింద ఏర్పడుతుంది, లేదా మన పాదాల కింద ఏర్పడుతుంది. ఎందుకంటే ఇది రేర్గా ఉంటుంది, సంవత్సరంలో కేవలం 2 సార్లే చూడగలం. మన నీడ మనకు కనిపించకుండా ఉండడం అనేది 2 సార్లే జరిగే అరుదైన సంఘటన.
సో మొత్తంగా ఇది ఈయన చెప్తున్నటువంటి విషయాలు. ఇక్కడ ఈరోజు మిస్ అయినటువంటి వాళ్ళు ఆగస్టులో జరిగేటువంటి దాంట్లో ఈ అరుదైన ఘటనను వాళ్ళు అనుభవించవచ్చు అని చెప్పి రవిరాజ గారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో శివరామకృష్ణ, ETV news, Hyderabad.